Super star Krishna గారు నటించినటువంటి ఒక డెబ్భై మూడవ cinema pandantikapuram. ఇది ఆయన బ్యానర్లు, జయప్రద ఆయన బ్యానర్ కాకపోయినా ప్రభాకర్ రెడ్డి గారితో కలిసి నిర్మించిన సినిమా. ఆ పరంగా మూడవ సినిమా అనమాట Krishna గారి ప్రొడక్షన్లో. ఒక స్వర్ణోత్సవం జరుపుకున్నటువంటి అద్భుతమైన కుటుంబగాథా చిత్రం. దీనిని అనుసరించి ఆ తర్వాత మురళీమోహన్ గారిది బొమ్మరిల్లు, ఆ తర్వాత గ్యాంగ్ లీడర్ సినిమాలు వచ్చాయి. ఆ పరంగా చూసినప్పుడు ఏంటంటే చాలా తెలుగు సినిమాలకి ఇది ఒక మాతృక. తర్వాత కాలంలో కూడా ఇంకా సినిమాలు వచ్చాయి ఇదే స్ట్రాటజీతో, నలుగురు అన్నదమ్ముల కథతో. ఈ సినిమా నిర్మాణానికి సంబంధించి మనము కొంత పాత విశేషాలను కనుక చూస్తే గతంలో మన వీడియోల్లో చెప్పాం. అది ఏంటంటే ఈ సినిమా నిర్మాణానికి ముందు పంతొమ్మిది వందల డెబ్భైలోనే పచ్చని సంసారం అనే ఒక హిట్ సినిమాను తీశారు Krishna, lakshmideepak, ప్రభాకర్ రెడ్డి గారు. lakshmideepak గారి మొదటి డెబ్యూ అనమాట డైరెక్టర్గా. మంచి సినిమా అవడంతో తర్వాత సినిమా కూడా ఒక కుటుంబగాథా చిత్రమే తీద్దామని ప్రభాకర్ రెడ్డి గారు తలపెట్టినప్పుడు కథ, రెమ్యూనరేషన్స్, ఆ కాస్టింగ్ చూసినప్పుడు చాలా భారీగా ఉంది. అందులో ఏంటంటే దీనికి సంబంధించి మనకి భానుమతి గారు ముందు jamuna గారు వేసిన క్యారెక్టర్ని అనుకున్నారు. సో భానుమతి గారు, Krishna గారు, svr రంగారావు గారు వీళ్ళందరూ అయ్యేసరికి చాలా భారీ బడ్జెట్ అవుతుంది అనుకొని పటపటాయిస్తున్న టైంలో బ్లాక్ అండ్ వైట్లో తీద్దామా అని అప్పుడు Krishna గారు బ్రదర్ కూడా మీతో కలుస్తారు, హనుమంతరావు కూడా, హనీ కూడా కలిసి చేద్దాం ఈ సినిమాని అన్నారు. అప్పుడు దానికి మించి మద్దిపట్ల సూరి గారి చేత దీనికి మాటలు రాయించారు స్క్రీన్ ప్లేకి. ప్రభాకర్ రెడ్డి గారు, మందడి ప్రభాకర్ రెడ్డి గారు మంచి కథని ఇచ్చారు. కానీ the visit అని ఒక హాలీవుడ్ మూవీ నుంచి ఇన్స్పైర్ అయ్యి మన తెలుగుకు ఎలా మన నేటివిటీకి మన వాతావరణానికి తగినట్లుగా ఎలా తీర్చిదిద్దాలి అని ఈ సినిమా అంతా కూడా మళ్ళీ మద్రాస్లో ఒక సెట్ వేశారు. మహాబలిపురం దగ్గర ఎక్కడో ఒక బీచ్ దగ్గర సెట్ వేసి తీశారు ఎక్కువ. అలా ఈ సినిమా తయారైన సందర్భంలో భానుమతి గారిని తీసుకున్నారు అన్నప్పుడు ప్రభాకర్ రెడ్డి గారిని, Krishna గారిని కంగారు పెట్టినప్పుడు కొంతమంది ఆమెతో మీరెక్కడ పడతారు, మీరు ఆమె డిమాండ్లు కానీ ఆమె పాత్ర గురించి కానీ చాలా షరతులు పెడతారు అన్నప్పుడు మళ్ళీ అప్పటికే ఆమె గ్రౌండ్ వర్క్ కూడా చేసుకుని రాణి మాలినీదేవి క్యారెక్టర్కి ఎలా నటించాలి తాను అనే వర్క్ హోంవర్క్ కూడా చేసినప్పుడు ఈ మాట చల్లగా చెప్పేశారు. నాకు తెలిసి ప్రభాకర్ రెడ్డి గారిని ఉసిగొలిపి ఉంటాడు, ఏమిటి అలా చూస్తావు అనుకుంటూ. ప్రభాకర్ రెడ్డి గారు అలా చెప్పిన తర్వాత అప్పటికే Krishna గారు ఇబ్బడి ముబ్బడిగా సినిమాలు చేస్తూ ఉన్నారు. ఇది డెబ్బై రెండు నాటికంటే డెబ్బై రెండు డెబ్బై మూడులోనే మనం ఆ హీరో గారు రికార్డు బద్దలు కొట్టింది. పద్దెనిమిది సినిమాలు, ఇరవై రెండు సినిమాలు ఒప్పుకొని.
సో అంతా మన మంచిగా అని భరణి పిక్చర్స్ మీద తీసింది. ఎస్, అది అదే అనుకుంటున్నా, అంతా మన మంచిగా. భానుమతి గారి సినిమాలో Krishna గారు ఒక హీరో. అంటే కథ అంతా ఆమె చుట్టూ తిరుగుతున్నా కూడా డ్యూయెట్లు ఒక ముఖ్యమైన పాత్రను చేశారు Krishna గారు. మరి ఈ సినిమాలో నేను నటించకపోతే ఆ సినిమా ఒకవేళ ఆగుతుందా అన్న సందేహం వ్యక్తం చేసినప్పుడు Krishna గారు లేదు లేదు, మీరు ఆ సినిమా ఆ సినిమానే, ఈ సినిమాకి షూటింగ్స్ నేను చేస్తాను, మీ దగ్గరకు వచ్చి చేస్తాను అని Krishna గారు ఒప్పించిన మీదట ఇక ప్రారంభమైంది. కొన్నాళ్ళు షూటింగ్ కూడా చేశారన్నారు హోంవర్క్తో పాటు భానుమతి గారు. అలా ఎస్వి రంగారావు గారు అంటే ఆమె సూచించినటువంటి షరతులు కానీ మరొకటి కానీ వీళ్ళకి నచ్చకపోవటము, ఏదైనా సరే భానుమతి గారిని మనము భరించలేము ఈ సినిమా వరకు, అది బడ్జెట్ పరంగా కానీ షరతుల పరంగా కానీ మరో పరంగా కానీ అనుకున్న సమయంలో jamuna గారు చేశారు. ఇది దీనికి ముందున్న నేపథ్యం అయితే, ఇక తర్వాత అన్నదమ్ముల మధ్య ఆప్యాయత, అలానే మధ్యలో పొరపచ్చాలు రావటము. పొరపచ్చాలు అంటే అది ఎలాగ అంటే, పెద్ద అన్నయ్య అయినటువంటి ఎస్వి రంగారావు గారి ఆదరణలో ఆయన నీడలో చల్లగా సాగిపోతున్న ఈ పండంటి కాపురంలో మధు అనబడు మన ప్రభాకర్ రెడ్డి గారు కలెక్టర్ గిరి వెళ్తారు. అప్పుడు ధనవంతుల పిల్ల అయినటువంటి పెద్ద ఆవిడ ఆవిడ పెళ్లి చేసుకుంటుంది. అలా బి సరోజ గారిని చేసుకున్న సమయంలో ఏమవుతుందంటే ఆమెకి వీళ్ళ వాతావరణం గిట్టక వేరు కాపురం పెట్టిస్తుంది. pandantikapuram కాస్త అలా వేరు కాపురం అవుతుంది. ఇక్కడ ఫ్లాష్ బ్యాక్లో jamuna గారిని ప్రేమించినటువంటి గుమ్మడి గారేమో తన అక్క కూతురు అయినటువంటి మన ఈమెని పెళ్లి చేసేసుకొని కాపురం చేస్తూ ఉంటే, మోసపోయాను అని ఒక భగ్న ప్రేమికురాలి హృదయంతో jamuna గారు తిరిగి వచ్చి ఈ శ్రీనివాసరావు అనబడు మన గుమ్మడి గారిని వేధిస్తుంది, రకరకాల కష్టాలు పెడుతుంది, ఉద్యోగం పోయేలాగా చేస్తుంది. దీనికి అంతటికి తనే కారణం అని చెప్పేసి అప్పటికే చెప్పాలని ట్రై చేస్తారు, నేను తప్పు చేయలేదు, పెద్దల మాట శిరసావహించాల్సి వచ్చింది అని. jamuna గారు వినరు, నీలాంటి వాళ్ళే సమాజం అంతా తిరుగుతూ ఉంటారు మగాళ్ళ రూపంలో అని చెప్పి నానా మాటలని హింసిస్తుంది. దానికి ఆయన సూసైడ్ చేసుకోవాలనుకుంటారు. ఈ క్రమంలో ఆర్థిక బాధలతో ఏమవుతుందంటే చిన్న పిల్లవాడు చనిపోతాడు, గుమ్మడి జంట తాలూకు చిన్న పిల్లవాడు. ఇది చివరిలో మన Krishna గారు, విజయ నిర్మల గారు అసలు jamuna గారు తను చనిపోయింది అనుకుంటున్నటువంటి jamuna గారి కూతురైన శారద గారిని, మన సుజాత ఉరఫ్ జయసుధ గారిని తన కూతురుగానే ఎవరికీ తెలియకుండా పెంచుతారు ఎస్వి రంగారావు గారు. ఎవరికీ తెలియకుండా అంటే తన కూతురుగా పెంచుతారు తప్పితే jamuna కి మన గుమ్మడి గారికి పుట్టిన బిడ్డని ఎవరికి తెలియదు. ఆ బిడ్డ కూడా నువ్వు నా తల్లి అని చెప్పుకోవడానికి అసహ్యం వేస్తోంది అని చెప్పిన మీదట ఆమె కళ్ళు తెరుచుకుంటాయి. ఇది క్లైమాక్స్ భాగం. మొదటి భాగం అంతా చాలా సరదాగా ఉంటుంది. Krishna గారు అప్పటికే అంటే ముప్పై ఏళ్ళు దాటినా కూడా ఒక టీనేజర్ నుంచి ఒక పెద్ద అంటే కుమార కౌమార వయస్సు నుంచి యుక్త వయసుకు వచ్చే వ్యక్తులు ఎలా ఉంటారు, ఇప్పుడు టీనేజర్లు అండి కాలేజీకి వెళ్తుంటారు డిగ్రీ వాళ్ళు, వాళ్ళు ఎలా ఉంటారో అలా చక్కగా మేకప్ చేశారు మన మాధవరావు గారు. విజయ నిర్మల గారు ఇంకా ఎక్కువ వయసు కనిపిస్తుంది Krishna గారి కన్నా కూడా, అంత Krishna గారు గ్లామరస్గా ఉంటారు. ఈ పాటలు కానీ, ఈనాడు కట్టుకున్న బొమ్మరిల్లు కానీ, దీనికి సంగీతం వచ్చి ఎస్పి కోదండపాణి గారు, అద్భుతమైన బాణీలు అనమాట. ఎవర్ గ్రీన్ అంటాం కదా అలాంటి పాటలు. ఆయనే రెండు పాటలు కూడా పాడారు. ఏది ఇదిగో దేవుడు చేసిన బొమ్మ అలాంటి పాట, అజరామరం అంటాం కదా అలాంటి ఒక పాటని. ఇక ఏమమ్మా జగడాల వదినమ్మ అనే ఒక పాట కానీ, టీజింగ్ సాంగ్ వదిన గారిని Krishna గారు టీజ్ చేస్తారు. ఈ క్యారెక్టర్లో శరత్ కుమారు మనకి సుమలత గారు చేసేది గ్యాంగ్ లీడర్లో. మురళీమోహన్ గారేమో బొమ్మరిల్లో హీరో చేసి గ్యాంగ్ లీడర్లో పెద్దన్నయ్య పాత్ర చేయాల్సి వచ్చింది. తరాలు మారే కొద్దీ అభిరుచులకు తగ్గట్టుగా డైరెక్టర్లు ఒక మంచి కథని ఎలా అడాప్ట్ చేయగలిగితే అప్పటి అభిరుచికి తగ్గట్టు ఎలా హిట్లు కొట్టచ్చు అనేది ఈ రెండు సినిమాలు చూపించింది. తర్వాత బొమ్మరిల్లు, ఇది బొమ్మరిల్లుకి సంబంధించి ఒక పోస్టర్ అయితే యాజ్ it ఈజ్గా దింపేశారు గ్యాంగ్ లీడర్కి విజయ్ బాపినీడు. బొమ్మరిల్లుకి గ్యాంగ్ లీడర్కి ఇద్దరికి విజయ్ బాపినీడు రెండు సినిమాలకి డైరెక్టర్. ఈ సినిమాకి వచ్చేసి మనకి lakshmideepak గారు అద్భుతమైన కుటుంబ కథా చిత్రాలకు దర్శకుడిగా ఆయనకి పేరు పడిపోయింది. ఇక పచ్చని సంసారం pandantikapuramతో. pandantikapuram రికార్డుల విషయానికి వస్తే అద్భుతమైన collections, biggest hit of the nineteen seventy two, silver జూబిలీలు, స్వర్ణోత్సవాలు జరుపుకుంది. హండ్రెడ్ డేస్ వచ్చి ట్వంటీ వన్ సెంటర్స్లు రెండు షిఫ్టులతో కలిపి. దీనికి సంబంధించి మన ఉత్తమ చలనచిత్రం పురస్కారం దక్కింది జాతీయ స్థాయిలో. ఇప్పుడు చెప్పుకుంటున్నారే పుష్పాలు గిష్పాలు, వాటి తాత అనమాట డెబ్బై రెండులో. ఆయన చెప్తాడు ఒక నటుడికి రాలేదు అని, నువ్వు క్లెయిమ్ చేసుకున్న నటుడికి రాలేదు అని. అప్పట్లో లాబింగ్లు చేసేవాళ్ళు కాదు కాబట్టి రాలేదు మా వాళ్ళకి, లేకపోతే ప్రతిదానికి. పైగా ఉత్తమ చలనచిత్ర నటుడు అనే ఒక అవార్డు అనేది నంది అవార్డుల కేటగిరీలో లేదు, ఉత్తమ చిత్రాలే ఉండేవి. ఉత్తమ చిత్ర కథానాయకుడిగా Krishna గారికి బోలెడన్ని వచ్చినాయి. ఈ pandantikapuram ఫిలింఫేర్ అవార్డు దక్కింది. ప్రత్యేక ప్రశంసా పత్రం కింద మన jamuna గారికి దక్కింది జాతీయ స్థాయిలో. ఇది pandantikapuram ఇచ్చినటువంటి రికార్డులు. పాత్రోచితమైన నటనల గురించి చెప్తే ఎస్వి రంగారావు గారు ఇచ్చే ఎక్స్ప్రెషన్స్, విరుపులు, పెద్ద అన్నయ్య క్యారెక్టర్లు, అదే ఆయనకి ఇంగ్లీష్ రాకపోయినా కూడా ఇంగ్లీష్ నేర్చుకోవటం పిల్లల దగ్గర, ఓహో అదా ఇదా అని. తర్వాత ఏమో మళ్ళీ ఒక ఇంట్లో ఒక మన పరీక్షా ఫలితాలు వచ్చినప్పుడు పేపర్లో ప్రకటిస్తే ఆ పేపర్ని తీసుకుంటారు నలుగురు అన్నదమ్ములు, ఎలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ ఫలితాలు చూడాలనేది. అది ఇక రాజబాబు, అల్లు రామలింగయ్య ఇలాంటి క్యారెక్టర్లో మనం వారసుల్లో చూస్తాం కదా, ఏది కాలేజీకి హాలిడే ఇప్పించడానికి ఎలాంటి ప్రయత్నాలు జరుగుతాయి, అలాంటి ప్రయత్నమే రాజబాబు గారు చేస్తారు ఇందులో, పద్మనాభం గారు కానీ వీళ్ళందరూ కూడా దీంట్లో. అట్లా ఒక యూత్ కానీ కుటుంబ కథలను ఆదరించేవాళ్ళు, సంగీతపరమైనవి, ఒక విషాదపరమైన సన్నివేశాలని ఎక్కువ ఇష్టపడే వాళ్ళకి వాళ్ళందరికీ అన్ని ఎలిమెంట్స్ కలిసి ఒక సక్సెస్ సాధిస్తే ఎలా ఉంటుంది అన్నదానికి pandantikapuram ఒక నిదర్శనం. అప్పటికి ఇప్పటికీ ఒక ఎవర్ గ్రీన్ క్లాసిక్ హిట్ అనమాట. jamuna గారికి అప్పటికే ఇట్లా తల ఊపే ఇది ఉంది, ఆమె డిజేబిలిటీ ఉంది అది. దాని మీద తర్వాత కాలంలో సర్జరీలు చేయించారు. కానీ అప్పటికే ఉన్నా కూడా వాటిని కంట్రోల్ చేసి ఇందులో ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడం అనేది వీళ్ళ గొప్పతనం. Krishna గారికి కూడా ఉన్నది అది. మనకి ఎందుకు ఆయన ఇలా అంటారు ఇలా అంటారు అని చెప్పేసి చాలామందికి తెలియదు అది. కానీ ఆయన దాన్ని అలా తల ఊపడము అనే ఒక దాన్ని, ఇది తొంభైల తర్వాత వచ్చింది, దాన్ని ఎలా కంట్రోల్ చేశారు అనేది ఇప్పటికీ ఆశ్చర్యం. ఎంత డెడికేషన్ ఉంటే దాన్ని ఆపగలరు. ఎందుకంటే ఇది ఇన్వాలంటరీ మూమెంట్లు అవి, తల ఇలా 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 అంటారు. దానిని కూడా కంట్రోల్ చేసి, నాకు తెలిసి ఇక్కడ కాంటినెంటల్ హాస్పిటల్ ఒక ఆంధ్ర హాస్పిటల్ ఒకటి ఉన్నది, దాంట్లో వీళ్ళందరూ ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఇది పిడకల వేట లాంటి ఒక అదనపు సమాచారం అనుకోండి. ఇందులో చేసిన ప్రతి క్యారెక్టర్ని డిజైన్ చేసిన విధానం అనమాట. మద్దిపట్ల సూరి గారి మాటలు, ప్రభాకర్ రెడ్డి గారి కథ, దర్శకత్వం వహించిన lakshmideepak, అభినయించిన నటీనటులు ఎప్పటికీ గుర్తుండిపోతారు. ఒక్కొక్క సీన్ గురించి చెప్పాలి అంటే మన svr రంగారావు గారు ఈ ఒక పేతాస్ ప్లస్ హ్యాపీ సాంగ్ ఉంటుంది కదా, విన బాబు వినరా అని, అందులో ఒక ఇంటికి పెద్ద తన పిల్లలందరికీ ఎలాంటి శుభాలు జరగాలి అని ఆయన ఊహించుకుంటూ చూపిస్తూ ఉంటారు. మాంటేజెస్ సాంగ్స్ లాగా పిల్లలకి జరగాలి పెద్ద పెళ్ళిళ్ళు, అవి చూసి ఆనందించాలని. అవి చూసినప్పుడు ఒక కుటుంబం, ఒకవేళ ఉమ్మడి కుటుంబం కనుక ఉంటే కుటుంబ పెద్ద ఎలా ఫీల్ అవుతాడు అనే దానికి svr రంగారావు గారు ప్రాణం పోసారు. ఇంకా తర్వాత యూత్ ఎలాంటి చిలిపి పనులు చేస్తాయి అనేదానికి నేను చెప్పిన ఈ రాజబాబు గారు కానీ, Krishna గారు Krishna గారు విజయ నిర్మల గారు అప్పట్లోనే ఒక వీడియో కాల్స్ని చూపించారు. మన ప్రభాకర్ రెడ్డి గారు మీకు ఈ గిఫ్ట్ తెచ్చాను అనగానే అలాంటి సీన్నే తర్వాత నిన్నే పెళ్ళాడతారు నాగార్జున టాబు మధ్య కనిపిస్తుంది. సో ఏ రకంగా చూసినా ట్రెండ్ సెట్టర్ ఇది pandantikapuram అనేది. హండ్రెడ్ డేస్ తర్వాత ఫంక్షన్ చేయటానికి Krishna గారు ఒక పత్రికా ప్రకటన కూడా ఇచ్చారు. ఎన్టీఆర్ గారు వస్తున్నారు, సహృదయంతో అంగీకరించినందుకు కృతజ్ఞతలు అనే వినయంగా.
ఆ ఫంక్షన్ ఎలా జరిగింది, తొందరలోనే బ్రదర్తో సినిమా చేస్తానని ఆయన చెప్పడము, దేవుడు చేసిన మనుషులకి, ఆ తర్వాత దాన్ని ఆయన ఎందుకు నిరాకరించాడు, అవన్నీ ఏది మళ్ళీ దాన్ని నిరాకరించిన సినిమాని మళ్ళీ వీళ్ళు ఎలా ఒప్పించగలిగారు, ఇదంతా ఏంటంటే అది మరొక చరిత్ర అన్నమాట. మన మోసగాళ్ళకి మోసగాడు, pandantikapuram, అల్లూరి సీతారామరాజు, ఈ మధ్యలో దేవుడు చేసిన మనుషులు, ఇవి పద్మాలయ ఆరంభంలోనే ఆరంభంలో సృష్టించినటువంటి సంచలనాలు. అందులో ఇది రెండవది, మొత్తంగా చూస్తే మూడవది అగ్ని పరీక్ష, మోసగాళ్ళకి మోసగాడు, pandantikapuram. ఇది ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చెప్పొచ్చు సినిమా గురించి. బై.